C Guru success Guru.
హాయ్మా, welcome to C Guru. తమ్మునీళ్ళు గమనించే ఉంటారు, నేను డిసెంబర్ 28, 2025 నుంచి జనవరి 3 వరకు మన కోర్సెస్ తగ్గాయని ఒక ఆఫర్ మీకు అందుబాటులో పెట్టాను. మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎక్కువగా ఈ కాంబో కోర్స్ ఉంది కదా, 3000 రూపాయల కోర్సు మనం 1000 రూపాయలకి తీసుకొచ్చాము. అది కూడా 1 ఇయర్ ఇచ్చాము. మంచిగా తీసుకున్నారు కోర్సు. 2026 జనవరి 3 మనకి లాస్ట్ డే. అంటే ఇప్పుడు మీరు ఈ వీడియో చూసేటప్పటికి ఈ రోజే ఉంటుంది. కానీ స్టూడెంట్స్ కొంతమంది మనకి ఇక్కడ కూడా ఉన్నారు, అది బిఎస్ఎఫ్ అని, సిఐఎస్ఎఫ్ అని, సిఆర్పిఎఫ్ అని. ఇంకొంతమంది విద్యార్థులు అంటే ఒక అబ్బాయి అయితే అండమాన్ నుంచి కూడా మనకి టచ్లో ఉన్నాడు. వీళ్ళు కూడా అనేది ఏంటంటే మరి వాళ్ళకి ఎటువంటి అవసరాలు ఏమో తెలియదు, కానీ నాకు అయిపోయిన తర్వాత కూడా అప్పుడప్పుడు ఫోన్లు వస్తుంటాయి. అందుకే మళ్ళీ నేను కొంతమంది అడుగున్నారు, ఎక్స్టెండ్ చేయండి సార్, మాకు కొద్దిగా అమౌంట్ చూసుకుంటామని. అందరి పరిస్థితులు ఒక రకంగా ఉన్నది, ఆర్థిక స్థితిగతులు. అందుకని మీకు ఎక్స్టెండ్ చేయాలని నిర్ణయించుకున్నాం. జనవరి 3, జనవరి 4, జనవరి 5, జనవరి 5 వరకు మీకు కోర్సులు అందుబాటులో ఉంటాయి. ఆఫర్ కోర్సులు మీకు మన బ్యానర్లో అయితే మీకు 3వ తేదీ అని ఉంటుంది. అది కూడా నేను ఇప్పుడు మారుస్తాను, మీకు మొబైల్లో కనిపిస్తుంది, మారుస్తాను, ఓకేనా? కాబట్టి ఇంకా ఆర్థికంగా ఎవరికైనా అమౌంట్ అందుబాటులో లేకపోతే మీరు 2 రోజుల్లో చూసుకొని అది కోర్సు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? కాబట్టి ఇప్పుడు మనకు కనిపించే ఈ కోర్సు మీకు ఇంకొక 2 రోజులు ఎక్స్టెండ్ చేసాం. అంటే ఏంటి, జనవరి 3 లాస్ట్ అన్నాం కదా, జనవరి 4 ఉంటుంది, జనవరి 5 వరకు ఉంటుంది. జనవరి 5 అర్ధరాత్రి 12 గంటలకి ఆఫర్ మీకు ముగుస్తుంది. ఓకే, అర్ధరాత్రి 12కి మీకు ఆఫరు పూర్తిగా మీకు ముగిసిపోతుంది. కాబట్టి ఇంకా అభ్యర్థులు ఎవరికైనా సరే మనీ అడ్జస్ట్ కాకపోతే ఈ 2 రోజులు అడ్జస్ట్ చేసుకొని మీరు కోర్స్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ ఒక్కసారి మీకు చూపిస్తాను ఏమేమి ఉన్నాయి మనకి ఆఫర్లు అంటే, జాగ్రఫీ కాంబో ప్యాక్ అంటే ఏంటి, Indian geography, world geography, state అంటే ఏంటి ఏపీ కానీ తెలంగాణ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ ఎన్విరాన్మెంట్ మొత్తం కలిపి మీకు 1000 రూపాయలు అంటే 999, 1 ఇయర్ వ్యాలిడిటీ. అన్ని కోర్సులు 1 ఇయరే ఉంటాయి. ఓకే, అలానే ఇండియన్ జాగ్రఫీ 399 రూపీస్ 1 ఇయర్.
అదేవిధంగా Group 1 geography prelims cum mains, యాక్చువల్గా ఇది 12,000 రూపాయల కోర్స్. ఇది మీకు 3999 1 year. అలానే గ్రూప్ 1 SNT ఇది కూడా same prelims cum mains 3999. అలానే గ్రూప్ 2 మెయిన్స్ మనకు ఉంటుంది కదా, మెయిన్ మనకు 75 మార్కుల పేపర్ ఉంది కదా, అది 2999, ఇది కూడా 1 year. అదేవిధంగా వరల్డ్ జాగ్రఫీ 399, ఇది 1 year. అదేవిధంగా FBO mains మీకు ఇంక నెలలో పరీక్ష ఉంది, ఎస్ఎస్ ఇస్తాం. ఈ వారంలో ఎస్ఎస్ ఇచ్చేసి మనం ఫెస్టివల్ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాము. జస్ట్ 299 అంటే 300 మీకు. ఇంకా డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్ అవి కూడా 299 మీకు అందుబాటులో పెట్టాం. కాబట్టి మీకు ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో అది చూసుకొని మీరు ప్లాన్ చేసుకోండి. కాబట్టి మనకి ఆఫరు ఈ రోజుతో లాస్ట్, ఏది జనవరి 3తో లాస్ట్. కానీ నేను మీకు ఇంకొక మరొక 2 రోజులు ఎక్స్ట్రా ఒక 2 days మీకు అందుబాటులో పెట్టాం. ఎక్స్ట్రా మనకి 2 days. కాబట్టి ఎవరైనా కావాల్సిన అభ్యర్థులు ఉంటే చూసుకోండి. కొంతమంది ఇంత కూడా లేవా అది కూడా లేవా అని చెప్తూ ఉంటారు. ఎవరి ఆర్థిక స్థితిగతులు వాళ్ళవి, అవునా? కాబట్టి మీరు మిగతా వాళ్ళని పట్టించుకోవద్దు. ఈ 2 రోజుల్లో డబ్బులు అడ్జస్ట్ చేసుకొని తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? వన్స్ అగైన్ అందరికీ ఆల్ the best. ఈ సంవత్సరం మీకు అద్భుతంగా జరగాలి, అద్భుతంగా మీరు మంచి మంచి నోటిఫికేషన్ చూస్తారు. ఇంకోటి గ్రూప్ 2 కేసు కూడా ఇప్పుడు కొట్టేసేసారు కాబట్టి ఇంకా నియామకాలు గ్రూప్ 2 ఒకటి, డివైఓ డిప్యూటీ ఉంది కదా అది ఒకటి, అలానే గ్రూప్ 1 సంబంధించిన అన్నీ కూడా కొట్టేశారని చెప్తున్నారు. చెప్పడం ఏంది అందరికీ తెలుసు అది. కానీ నోటిఫికేషన్ ఇంకొస్తాయి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో వస్తాయా రావా అనేది మనకి తెలియాలి. అది ఇరు రాష్ట్రాల్లో మాత్రం ఖచ్చితంగా, అంటే గవర్నమెంట్కి విద్యార్థుల అవసరం ఉంటుంది, ఇక నుంచి ఉంటుంది కాబట్టి మనకి ఇస్తారు. కానీ ఆన్ ఆఫ్ సడన్ వస్తాయని అయితే మనం చెప్పలేము. ఒక అభ్యర్థి రావు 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 అనుకుంటూ ఉండలేడు కదా, ఎప్పటికైనా చదవాల్సిందే. అదేదో ఇప్పుడే చదువుకుంటే అయిపోతుంది కదా. ఇప్పుడు చదవడం స్టార్ట్ చేసాం కొద్దిగా లేట్ అయింది అనుకోండి, నిదానంగా చదువుతాం, కొద్దిగా సబ్జెక్ట్ మీద క్లారిటీ పెంచుకుంటాం. కాబట్టి మీకు రిక్వైర్మెంట్ సబ్జెక్ట్స్ చూసుకొని మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఎవరైతే కొద్దిగా ఆర్థికంగా వాళ్ళ దగ్గర అమౌంట్ లేదంటున్నారో కొద్దిగా అడ్జస్ట్ చేసుకుని వాళ్ళ కోసం ఇంకో 2 రోజులు పెంచాము. జనవరి 5వ తేదీ వరకు, ఇది జనవరి 5వ తేదీ వరకు మీకు ఈ కోర్స్ ఆఫర్స్ మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ప్లాన్ చేసుకోండి, పర్చేజ్ చేసుకోండి, ప్రశాంతంగా చదువుకోండి. ఓకే అమ్మా, thank you, all the best all of you.